Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం ఒక మంచి ఆరు వందల నలభై గజాల ఓల్డ్ డిటీసీపీ అప్రూవ్డ్ వెంచర్లో మనం ప్లాట్ అయితే చూసేస్తున్నాం. సో ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి, ఇక్కడ రెడ్ స్టోన్స్ తోటి ఏదైతే మనకు ప్లాట్ కనబడుతుందో ఇది మొత్తం కూడా పెద్ద ప్లాట్ అనమాట. సో ఇది మొత్తం కూడా మనకు సిక్స్ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ ఉంటుంది. Two side thirty three feet road ఉంటుంది. North side thirty three feet road ఉంటుంది. అలానే వెస్ట్ సైడ్ కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఉంటుంది. చుట్టుపక్కల ఫామ్ హౌసెస్, విలేజెస్ ఉన్నాయి. సో ఇక్కడ మనకు కనపడేది కూడా బే machine Bhagiratha water treatment plant అనమాట అది. సో ఇక్కడి నుంచి మనకు కడ్తాల్ శ్రీశైలం హైవే జస్ట్ మనకు ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఇక్కడి నుంచి మనకు అమెజాన్ డేటా సెంటరు, అలానే స్కిల్ యూనివర్సిటీ, ఇవన్నీ కూడా ఫ్యూచర్ సిటీ ఏదైతే ఉందో ఇక్కడి నుంచి మనకు అప్రాక్సిమేట్గా ఒక ఫైవ్ టు సిక్స్ కేఎం అయితే ఉంటుంది. సో ఇక్కడ మనకి అంతా కూడా ఏంటంటే రీజనల్ రాబోయే రీజనల్ రింగ్ రోడ్ ఏదైతే ఉందో.